చేస్తది, ఇక ఎక్కువ కొనదు, కట్ చేస్తది. సో ఆటోమేటిక్ గా ట్రేడ్ రిలేటెడ్ గా కూడా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయని ఎలా ట్రంప్ ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
Let me also extend our warmest wishes to the people of India. I just spoke to your Prime Minister today. We had a great conversation. We talk about trade. We talk about a lot of things, but mostly the world of trade. He's very interested in that. Although we did talk a little while ago about let's have no wars with Pakistan. And I think the fact that trade was involved, I was able to talk about that. And we have no war with Pakistan and India, and that was a very, very good thing. But he's a great person, and he's become a great friend of mine over the years. And We stand great, and the people of India, I love the people of India, and we're working on some great deals between our countries.
Please, thank you.
I spoke to Prime Minister Modi today, as I mentioned before, and we just have a very good relationship. And he's not going to buy much oil from Russia. He wants to see that war end as much as I do. He wants to see the war end with Russia, Ukraine. And as you know, they're not going to be buying too much oil. So they've cut it way back, and they're continuing to cut it way back.
చాలా వరకు ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్స్ లో మీకు ఒకటే పబ్లిష్ అయింది. ఇండియా రిలేటెడ్ గా వేసిన టారిఫ్ ని 50% నుంచి 15 టు 16% కి యుఎస్ కట్ చేయబోతుందని, టోటల్ మీద కాకపోతున్నా చాలా వాటి మీద కట్ చేయబోతుందని. సో that మిగిలిన కంట్రీస్ కంటే కూడా మన సరౌండింగ్ లో ఉంటున్నాయి చూడండి, ఏ ఏ కంట్రీస్ మీద ఎంతెంత టారిఫ్లు వేశాడు ఆల్రెడీ ట్రంప్ అని, వాటన్నిటికంటే కూడా ఇప్పుడు ఇండియాకి కాంపిటేటివ్ అడ్వాంటేజ్ వస్తుంది. 15 నుంచి 16% కి నిజంగానే ట్రంప్ కట్ చేస్తే. అఫీషియల్ స్టేట్మెంట్ ఏం లేదు ఇంకా మనకి, but majority of financial platforms ఇక్కడ మీరు గమనించవచ్చు, అదే పబ్లిష్ చేస్తున్నాయి. 15 నుంచి 16% రిపోర్ట్ అంటున్నారు. మింట్ వాళ్ళ రిపోర్ట్ యాక్చువల్ గా అది. ఈవెన్ చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ కూడా వి అనంత నాగేశ్వరన్ గారు కూడా నెక్స్ట్ 2 మంత్స్ లోపు, ప్రాబబ్లీ నవంబర్ ఎండింగ్ లోపు డిజాల్వ్ అవుతాయి అనేలా తను కూడా స్టేట్మెంట్స్ చేస్తూ ఉండడం, ఎక్స్ట్రాగా వేసిన 25% టారిఫ్ తీసేస్తారనేలా తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉండడం, భారత్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో తన స్టేట్మెంట్స్ చేశారు. ఎక్స్ట్రా 25% టారిఫ్ తీసేసి ఆల్రెడీ వేసిన 25% ని కూడా 10 కో 15 కో తగ్గించేస్తే సూపర్ పాజిటివ్ అది ఇండియాకి. ప్రాబబ్లీ ఆ రీజన్ తోనే ఇప్పుడు మార్కెట్ 350 పాయింట్ల దగ్గరగా పెరుగుతుందని ఇండికేషన్ అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఇదే గోల్డ్ అండ్ సిల్వర్ రిలేటెడ్.